సైనిక స్కూల్లో 6వ తరగతిలో ప్రవేశం కోసం జరిగిన పరీక్షల్లో నెల్లూరు నగరంలోని గురుస్తాన్ కోచింగ్ సెంటర్ విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపర్చారని ఆ సెంటర్ కరస్పాండెంట్ షేక్ అహ్మద్ తెలిపారు. ఈ సందర్భంగా సెంటర్లో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థుల్ని ప్రిన్సిపల్ షేక్ బీబాజాన్తో కలిసి ఆయన అభినందించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. తమ వద్ద శిక్షణ పొందిన సాంద్ర తారక్ 300 మార్కులకు 286 సాధించి జిల్లాలో ప్రథమ స్థానంలో నిలిచాడన్నారు. 11 మంది విద్యార్థులు 200కి పైగా మార్కులు సాధించారని చెప్పారు. కార్యక్రమంలో సెంటర్ సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Good evening everyone. My name is Tarak. I took coaching for Sainik School entrance examination at Gurusthan Coaching Center. Sainik School examination was held on 5th April 2025 and I secured 286 marks out of 300 marks and I secured All India rank 210 and state rank 8 and district rank 1st. The result 286 is gained from parent support and teachers enthusiastically and energetically teaching the practically, not by hurting.
ఈరోజు నెల్లూరు జిల్లా ఒక అద్భుతమైన ర్యాంక్ సాధించింది. ఇది నెల్లూరే కాదు, మన ఆంధ్రప్రదేశ్ ప్లస్ ఇండియాకి గర్వకారంగా చేసిన దానికి మన గురుస్థాన్ సార్కి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఆయన అహర్నిశలు కష్టపడి తన పిల్లల కోసం అన్ని విధాలుగా ఎగ్జామ్స్ పెట్టి అన్ని విధాల డౌట్లు క్లారిఫై చేసి ఈ విధంగా చేసిన వల్లే ఇది మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక మంచి సంస్థగా పేరు తెచ్చుకునింది. ఈ రిజల్ట్తో మన భారతదేశం, మన నెల్లూరు జిల్లాని ఒక ప్రత్యేకత అనేది వచ్చింది ఈ రిజల్ట్స్తో. మా అబ్బాయి కూడా చాలా కష్టపడి తను వాననక ఏమి లెక్క చేయకుండా టైం కరెక్ట్గా వచ్చి తను అడిగిన డౌట్లంతా సారు ఓపికగా ఎన్ని డౌట్లు అడిగినా కానీ ఓపికగా చెప్పి ఈరోజు మ్యాథ్స్లో 150కి 150 కారణం అంటే సారు మేడం కృషే ఈ అబ్బాయిని ఈరోజు మంచి మార్కులు వచ్చింది. నాకు తెలిసి ఇది చాలా అరుదు, చాలా కొద్ది మందికే భారతదేశంలో మ్యాథ్స్లో కానీ ఇంటెలిజెన్స్లో కానీ అవుట్ ఆఫ్ రావడం అనేది చాలా గొప్ప విషయం. మాకు మా ఆవిడ కష్టపడి మేము ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
Good evening to all. First ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. Special thanks to Gurusthan coaching centre, all స్టాఫ్కి, ఎస్పెషలీ సార్కి, మేడం ఖాన్ సార్కి, బీబ్జాన్ మేడంకి స్పెషల్ thanks. Actually ఈ ఎంపిక గురుస్థాన్ ఎంపిక అనేది చాలా గొప్ప ఎంపిక అని నేను అనుకుంటున్నాను. అండ్ సైనిక్ కోచింగ్ అనేది చాలా వాల్యుబుల్. అది తెలిసిన వాళ్ళే ఇక్కడ జాయిన్ చేపిస్తారు. అండ్ దాని గురించి కృషి చేశారు. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఫస్ట్ క్వాలిఫై అయిన వాళ్ళందరికీ హార్ట్ఫుల్లీ కంగ్రాచులేషన్స్. అసలుకి వెళ్ళడం వెళ్ళకపోవడం తర్వాత సంగతి, ఫస్ట్ ఇక్కడ దాకా వచ్చిందే వాళ్ళు సక్సెస్ని టచ్ చేసినట్టే నాకు తెలిసి. అండ్ వాళ్ళు వెళ్ళే వాళ్ళకి ఇంకా కంగ్రాచులేషన్స్. అండ్ స్పెషల్ thanks చెప్పాల్సింది సార్ వాళ్ళకి. పేరెంట్స్ ఎంత కృషి అయితే ఉంటుందో సార్ వాళ్ళది కూడా అంతే కృషి ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే మన సెకండ్ ప్లేస్ వాళ్ళకి, పేరెంట్స్ తర్వాత టీచర్స్కి సెకండ్ ప్లేస్ అనేది ఉంటుంది. అండ్ ఎస్పెషల్లీ గురుస్థాన్ కోచింగ్ సెంటర్ గురించి చెప్పాలంటే, అండ్ వాళ్ళు వచ్చిన పిల్లకాయలందరినీ జీరో నుంచి హీరోగా చేస్తారు. అది ఫస్ట్ మెచ్చుకోవాల్సిన విషయం అన్నమాట. అండ్ ఎవ్రీ డౌట్ ప్రతి ఒక్కరిని వాళ్ళ పిల్లకాయలాగే ట్రీట్ చేస్తారు వాళ్ళు, వేరియేషన్ అనేది చూపించకుండా. జీరో నుంచి, జీరో నాలెడ్జ్ నుంచి వచ్చిన పిల్లల్ని కూడా కంప్లీట్గా 80 to 90% తీసుకువచ్చే బాధ్యత అనేది సార్ కంపల్సరీగా తీసుకుంటారు. అండ్ ఇంకో లాస్ట్ విషయం ఏమంటే, ప్రతి ఒక్క విద్యార్థికి ఒక స్పెషల్ టీచర్ అనేది వాళ్ళ లైఫ్లో ఎంటర్ అవుతారు. అంటే వాళ్ళ లైఫ్ చేంజ్ చేసే గురువు అనమాట. అలాగా ఇప్పటి వరకు మా జైనుల్ ఆబిదీన్కి ఖాన్ సార్ వాళ్ళ స్టాఫ్ కానీ, సార్ కానీ, గురుస్థాన్ కానీ తన లైఫ్ని చేంజ్ చేస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you.
ఈరోజు మన నెల్లూరులో ఒక అద్భుతమైనటువంటి పండుగ వాతావరణము. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు ఆల్ ఇండియాలో 210 అనే ర్యాంక్ అనేదాన్ని ఆల్ ఇండియా సైనిక్ స్కూల్లో కైవసం చేసుకోవడం జరిగింది. ఇందులో సబ్జెక్ట్ వైజ్ చూస్తే మ్యాథమెటిక్స్లో అవుట్ ఆఫ్ 150కి 150 రావడం జరిగింది. అలాగే ఇంటెలిజెన్స్ టెస్ట్లో కూడా మనకి 50-50 అవుట్ ఆఫ్ అనేది రావడం జరిగింది. ఇది మరి అద్భుతమైనటువంటి విశేషము. ఈరోజు ఎక్కడికి వెళ్లకుండా చేయడం కోసమే మన నెల్లూరులో ఈ గురుస్థాన్ కోచింగ్ సెంటరు సైనిక్ స్కూల్ మీద ఆర్ఎంఎస్, నవోదయ ఇవి ముందు ముందు భవిష్యత్తులో ఇవి పిల్లలకి ఐఏఎస్, ఐపీఎస్, సైనిక్ ఇటువంటి సివిల్స్ ఎగ్జామ్స్కి ఉపయోగపడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇటువంటి కోచింగ్ని ఉపయోగించుకొని సీటు కంటే ముందు సబ్జెక్ట్ అనే దాని మీద ఎక్కువగా ఉండాలని ప్రతి ఒక్క పేరెంట్స్కి మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఇంత సక్సెస్కి కారణం ఏంటంటే మాకు ఉన్నటువంటి తల్లిదండ్రులే మెయిన్. మా విద్యార్థిని యొక్క తల్లిదండ్రులు అందరూ సపోర్టే ఈరోజు ఈ స్థాయికి రావడం జరిగింది. ఒక టైం అని కాకుండా ఏ టైం అయినా సరే వాళ్ళని మా టైంకి అడిగిన టైంకి పంపించడము, ఆ పిల్లలకి మేము ఎగ్జామ్స్ పెట్టుకోవడము, ఈ సాధన ద్వారానే ఈరోజు మాకు ఒక మంచి అద్భుతమైనటువంటి విజయం జరిగింది.
300కి 286, అలాగే 300కి 266, 264, 262, 251, ఇలా 200 అబోవ్ 11 మెంబర్స్కి రావడం జరిగింది. ఇందులో రాసినటువంటి ప్రతి విద్యార్థి కూడా క్వాలిఫై అయిన వాళ్ళు అందరూ కూడా మంచి ముందు ముందు భవిష్యత్తులో అద్భుతమైన విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గురుస్థాన్ విద్యా సంస్థ ప్రిన్సిపల్ బీబీజాన్ మాట్లాడుతున్నాను. ఈరోజు సక్సెస్ మీట్, మన పిల్లలు సాధించినటువంటి విజయాన్ని మనం ఘనంగా ప్రకటించుకుంటున్నాం. ఈరోజు 300 out of 286, 210 rank, 210 rank, state 8th rank, district first rank సాధించడం జరిగింది. అలానే పిల్లలు కూడా 265, 264, 262 ఈ విధంగా మనకి 11 మంది పైగానే పిల్లలు క్వాలిఫై అవ్వడము, విజయాలను సాధించడం జరిగింది. Totally we got it 95%. Really very wonderful.
Tarak
286, 300 out of 286 సాధించినటువంటి మా స్టూడెంట్ సాంద్రా తారక్, తను స్టేట్ 8th rank సాధించడం అనేది గొప్ప విషయం అండి.
జిల్లాలో.
జిల్లాలో ప్రథమంగా తను ఫస్ట్ ర్యాంక్ సాధించడం కూడా జరిగింది. వారి తల్లిదండ్రులకి వారికి హృదయపూర్వక అభివందనలు తెలియజేసుకుంటున్నాను. మన ముందుగా పిల్లలకి మెయిన్ కోచింగ్ ఏంటంటే సక్సెస్ రేటు 90%, 70% వాళ్ళు 90%, 100% ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. 0% ఉన్న వాళ్ళు 60-70% రావచ్చు అండి. వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్స్కి మంచి ఉపయోగపడేటువంటి ఈ కోచింగు ఎంతో మన ముందుగా పిల్లలకి మంచి భవిష్యత్తులో బంగారు బాట వేస్తుందని ఆశిస్తున్నాను.
డాక్టర్ కృష్ణ కిషోర్ గారి ఆధ్వర్యంలో 33 సంవత్సరాలు విద్యా బోధనలో అనుభవం కలిగిన నిష్ణాతులైన అధ్యాపక బృందంతో ఒత్తిడి లేని విద్యను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్.
స్థాపించిన రెండవ సంవత్సరంలోనే జూనియర్ ఎంపీసీలో 470కు 466 మరియు జూనియర్ బైపీసీలో 440కు 434, సీనియర్ బైపీసీలో 1000కి 989 మరియు సీనియర్ ఎంపీసీలో 1000కి 987 మార్కులు సాధించిన ఏకైక విద్యా సంస్థ డాక్టర్ కిషోర్ రత్నం జూనియర్ కాలేజ్.
ఇంటర్ విద్యతో పాటు MPC, IIT advance, JEE main, EAPCET, EAPCET మరియు బైపీసీ నీట్లకు అత్యుత్తమ శిక్షణను అందిస్తున్న విద్యా సంస్థ డాక్టర్ కిషోర్స్ రత్నం జూనియర్ కాలేజ్, డిమార్ట్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు. అడ్మిషన్లు జరుగుచున్నవి.
Hi Nellore, please subscribe to N3 TV.